దూరపు చూపు కనబడని వారు, దగ్గర చూపు కనబడని వారు, ఒక ఒక కన్ను కనబడి ఒక కన్ను కనబడని వారు నిలబడండి. రెండు చెవులు వినబడని వారు నిలబడండి. ఒక చెవు వినబడి ఒక చెవు వినబడని వారు నిలబడండి. ఆడలేని మూగవారు ఎవరైనా ఉంటే నిలబడండి. మూగ దయ్యమా, చెవిటి దయ్యమా, గుడ్డి దయ్యమా, ఇప్పుడే ఆ ప్రజలను విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోవాలా. మూగ దయ్యాలని, చెవిటి దయ్యాలని, గుడ్డి దయ్యాలతో మాట్లాడుచున్నాను. పరిశుద్ధాత్మ, హోలీ స్పిరిట్ టచ్. పరిశుద్ధాత్మ తాకు. చెవులు తెరవబడుతున్నాయి రైట్ now. కండ్లు తెరవబడుతున్నాయి. దూరపు చూపు క్లియర్ అవుతుంది, దగ్గర చూపు క్లియర్ అయిపోతుంది. చెవులు తెరవబడుతున్నాయి, కండ్లు తెరవబడుతున్నాయి. స్వస్థతలు జరుగుతున్నాయి. ఇంకా ఫేస్బుక్, యూట్యూబ్, జూమ్ లో స్వస్థతలు జరుగుతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి. అది గుడ్డి దయ్యాలు కావచ్చు, చెవిటి దయ్యాలు కావచ్చు, మూగ దయ్యాలు కావచ్చు. ఇప్పుడే ఆ బిడ్డలను విడిచిపెట్టి వెళ్ళిపోవాలా. ఆ చెవులల్లో నుంచి, ఆ కండ్లల్లో నుంచి, ఆ నోటిలో నుంచి మూగ దయ్యం, చెవిటి దయ్యం, గుడ్డి దయ్యం అడిగల్పాల యేసునామములో. టచ్. ఇప్పుడే చూపు లేని వారికి చూపు కలుగును గాక. చెవులు వినబడని వారికి ఇప్పుడే చెవులు తెరవబడును గాక. మాట్లాడలేని మూగ దయ్యాలు ఇప్పుడే వెళ్ళిపోవును గాక. ఇప్పుడే విడుదల, విడుదల తలలో నుంచి, చేతులలో నుంచి, ఛాతీ, కడుపు, నడుము, మోకాళ్ళు, పాదం, ఆ రైట్ కాలు బొటనేల నుంచి వెళ్ళిపోవాలా, వెళ్ళిపోవాలా. ఇప్పుడే స్వస్థత, స్వస్థత, విడుదల, స్వస్థత, విడుదల, స్వస్థత, విడుదల. ఆమేన్, ఆమేన్, ఆమేన్.